నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Nexon auto gear vehicle sir. ఇది 2020 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 2020 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2021 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,01,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి, దాదాపు లీటర్కు 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. సన్ రూఫ్ వెహికల్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. Tata Nexon XZA+ auto gear vehicle, diesel బండి, టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి మైనస్ అంటే ఒక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ పోతే మాత్రం కంపల్సరీ ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఈ బంపర్కి మాత్రం చిన్న గీతలు ఉన్నాయి. ఇగో డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు ఫ్రంట్ పొజిషన్లో రెండు టైర్లు వచ్చేసి దాదాపు 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉంటాయి. స్టెప్నీ కూడా 0% ఉంది. కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది సార్. ఇగో ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. Sun roof vehicle, leather seating తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవాలి. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తారు సార్. తెలంగాణ వెహికల్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ వెనకాల టైల్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. టోటల్ ఒరిజినలే ఉంది. Tata Nexon XZA+ 2020 manufacturing, 21 registration vehicle. Dicky కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ 0% ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, diamond cut plus push button వచ్చింది. Total top end sir. Auto climate control AC కూడా వచ్చింది. ఇది ఎక్స్ట్రా క్యాప్ సార్. ఇది ఒకటి డ్యామేజ్ అయింది. ఈ పీస్ అయితే దీనికి లేదు. డీజిల్ బండి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. చాలా నీట్గానే వాడిరు బండి అయితే. 2020 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఒక థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఒక్కటే ఉంది. ఒక ఫ్రంట్ బంపర్కును వెనకాల బంపర్కి అయితే చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఇగో ఈ డోర్కు మాత్రం ఇక్కడ నుంచి ఒక చిన్న గీత ఉంది సార్. కస్టమర్ అయితే చేపియలే, ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. ఇగో ఈ బంపర్కి కూడా గీతలు ఉన్నాయి.
ఫ్రంట్ పొజిషన్ కూడా original. Tata Nexon XZA+ sir, auto gear vehicle ఇది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. 2020 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2021 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,01,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండి టోటల్ జెన్యున్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, సన్ రూఫ్ వెహికల్ ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వస్తుంది. ఏ పీసు రీప్లేస్ కాలేదు, టోటల్ గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. వెహికల్ డీజిల్ బండి, దాదాపు లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. తెలంగాణ వెహికల్ ఇది. దాదాపు మీకు 7 ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. Thank you.